ఈరోజు మా సెవెన్ హిల్స్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో మా అక్కలు, చెల్లెళ్ళు అందరూ వచ్చి లాస్ట్ ఇయర్ కూడా ఇట్లాగే ఒక విష్ణు సహస్రనామం గురించి చేశారు. ఇదే ఫోటో కూడా డైరీలో కూడా ముద్రించడం జరిగింది.
శావనీరులో, మన శావనీరులో
శ్రావణీలో కూడా వేశారు. అలాగే ఇట్లాంటి కార్యక్రమాలను మేము ప్రోత్సహిస్తూ మరింత ప్రజల్లోకి తీసుకోవడానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తాము. అందుకు వీళ్ళకు మరింత సపోర్ట్ ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా పిల్లలు కూడా మంచి సద్బుద్ధి ప్రసాదించేటట్లు వీళ్ళు మంచి ప్రవచనాలు, మంచి చేస్తే ఏమవుతుంది, మంచి చేయాలనేది ఏ విధము అనేది వాళ్ళు నేర్పిస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో పిల్లల్లో చాలా మటుకు మా స్కూల్లో డిసిప్లిన్ ఉంది లేదని నేను చెప్పలేను, కానీ చాలా మటుకు అన్ని స్కూల్లో కూడా డిసిప్లిన్ అనేది చాలా కొరవడింది. దాన్ని ఇట్లాంటి సేవా కార్యక్రమాల ద్వారా అయినా క్రమశిక్షణతో కూడినటువంటి విలువైనటువంటి విద్యను అందిస్తారని చెప్పని, అందుకు ఈ సహస్రనామం అనేది తోడ్పడుతుందని నా ప్రగాఢ నమ్మకంతో, విశ్వాసంతో నేను వీళ్ళకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై.
మనము ఇవాళ విశ్వాస్ సంస్థ తరఫున మేము ప్రతినిధులుగా మేమందరం వచ్చాం. మీ స్కూల్కి వచ్చి విద్యార్థుల చేత విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేయించాలనే సదుద్దేశంతో ఇక్కడ సమావేశమయ్యాం. ఈరోజు మజలియిన్ మొలియిన్ మాధవిన్ నామంగల్ అనే ఒక ఈ కార్యక్రమాన్ని, ఇది ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే యంగ్ డమ్ క్యాచ్, అంటే యూత్ని, అంటే యువతని ఆధ్యాత్మికత వైపు మళ్లించాలి అనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్థులైనందుకు చాలా సంతోషిస్తున్నాం.